సార్ ఇంకా చెయ్యి నొప్పి కాలు నొప్పి ఏంటి సార్? ఐదు రూపాయలకే మన శాస్త్రి బొమ్మ దొరుకుతుంటే.
రెండు వేల పదహారులో క్రాప్ లోన్ తీసుకున్నా, ముప్పై వేలు తీసుకున్నా ఫస్ట్.
దాన్ని చూడండి.
ముప్పై వేలు తీసుకున్నాక మళ్ళీ తర్వాత యాభై వేలు చేసి అది మొత్తం ఎనభై వేలు అయింది. ఎనభై వేలు చేసినాక నాకు ఒక అదే ఎల్టీ లోన్ తీసుకున్నా. ఎల్టీ లోన్ తీసుకుంటే నాలుగు లక్షలు తీసుకున్నా. నాలుగు లక్షలు తీసుకుంటే ఐదు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు తీసుకున్న రసీదులతో సహా క్లోజ్ చేసిన. డిస్మెంటల్ ఆరు నెలల ముందు క్లోజ్ చేసిన, ఆరు నెలల ముందు క్లోజ్ చేసిన.
వెనకకు వెనకకు
మళ్ళా ఈ ఈ రెండు లక్షల రూపాయలు నాకు మొన్న దాకా కూడా రుణమాఫీ, మొన్న ఈ రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసేదాకా నాకు తెలియదు ఈ రెండు లక్షలు ఇట్లనే ఉన్నాయి, ఫేక్ అకౌంట్ చేసి అది చేసిరని. ఆయన ఏమన్నా అంటే నీది లేదు ఎక్కువ ఉన్నది ఎక్కువ ఉన్నది అని కృష్ణ అన్నాడు. లక్ష రూపాయలు చిల్లర ఉంది నీది ఇప్పుడు కాదు, రెండు లక్షలు అయినప్పుడే అవుతుంది నీది అని చెప్పి చెప్తే ఏమైంది, సరే కాదేమో లక్ష చిల్లర ఇది మిత్తికి మిత్తేసిరేమో మిత్తికి మిత్తేసిరేమో అని నేను సబ్జెక్ట్ ఒప్పుకున్నా. రెండు లక్షల రుణమాఫీ అయినాక ఏం చేసినా, ఎందుకు కాలేదు సార్ ఎందుకు కాలేదు అని చూసేవారికల్లా ఏమో నీది రాలేదు అని అన్నారు. ఇది రాలేదనేసరికి నేను అగ్రికల్చర్ ఆఫీసర్కు పోయి డీటెయిల్ తీసుకున్నాను. అగ్రికల్చర్ సార్ అంటే నీ మా ఆధార్ కార్డు ఏమన్నాడు, నీ ఆధార్ కార్డు ఇయ్యన్నాడు. ఆధార్ కార్డు ఇచ్చిన ఆధార్ కార్డు ఇచ్చేవరకల్లా ఏం చేసిండు, నా నీది డిసిసి బ్యాంకులనే రెండు ఖాతాలు ఉన్నాయి, డిసిసి బ్యాంకులనే రెండు ఖాతాలు ఉన్నాయి, మూడు లక్షల పదివేల రూపాయలు ఉన్నాయి. అది నువ్వు చూసుకో అంటే ఒక జిరాక్స్ ఇవ్వండి సార్ అంటే నేను మేము జిరాక్స్ ఇయ్యం, నువ్వు ఏదన్నా ఉంటే ఫోటో కొట్టుకొని పో అని చెప్పారు. అది తీసుకొచ్చి బ్యాంక్ మేనేజర్ చూపించిన, ఆమె మేడం ఉండే, మేడంకు చూపించిన. మేడం చూపిస్తే ఏమన్నది ఆయన వెంటనే రవితేజ కంప్యూటర్ కొట్టే రవితేజ ఫోన్ చేసింది, నువ్వు ఎట్లా పంపించినావు నువ్వు ఎట్లా పంపించినావు ఎట్లా పోతుంది ఆడ బ్లాక్ లిస్ట్ అన్నీ రెండు లక్షల చిల్లర ఉన్నది మొత్తం బ్లాక్ లిస్ట్లో పోతున్నాయి, ఇది నాది మూడు లక్షల చిల్లర ఉంది కాబట్టి ఎర్ర రంగు చూపిస్తుంది, ఆడ ఎర్ర రంగు చూపిస్తుంది, నేను ఎర్ర రంగు చూపిస్తుంది, మూడు లక్షల రెండు ఒక్కనికే రెండు ఖాతాలు ఎట్లా ఇచ్చినావు అని ఇలా ఆయన రవితేజ చేసింది. తర్వాత కృష్ణకి వేసింది, కృష్ణకి వేసి మళ్ళీ కృష్ణకి వేసినాక శ్రీనివాసరెడ్డికి వేసింది చైర్మన్ సార్.
వెనకకు.
చేసినాక ఆయన అందరు వచ్చారు. అందరు వచ్చినాక అందరు కూకున్న మాట. అలా మళ్ళా ఈ సాలిపేట సిరిసిల్ల ఉన్నాడు డైరెక్టర్ అట ఆయన కూడా. అందరు పిలుచుకున్నారు. పిలుచుకున్నాక గిట్ల గిట్ల జరిగింది మామ అని మామ అవుతాడు నాకు, గిట్ల గిట్ల జరిగింది అంటే ఆయన ఇక కూకుండా పెట్టుకుంది, ఏదున్నా మీ ఆయన పొరపాటు అయితే లేదు, డిసెంబర్ తొమ్మిది దాకా మేము ఇవి పంపిస్తున్నాము, రెండు లక్షల రూపాయలు తప్పు ఒప్పులకు పంపిస్తున్నాము, తప్పు ఒప్పులకు పంపిస్తున్నాము, అది ఒకవేళ నీకు రాకపోతే సొసైటీ బడ్జెట్లోకి వెళ్ళి తీసైనా మీరు కట్టాలి అని మేడం చెప్పింది. ఓకే సార్ అని ఈయన చెప్పి, ఒక మేడం అని ఈమె చెప్పింది, ఓకే మేడం అని ఆయన చెప్పిండు. సరే భుజం మీద తోలుకొచ్చిండు, బీర్ తీసుకున్నాము మేమిద్దరం కూడా తాగినాము.
ఉన్నది చెప్తున్నా.
ఆ, ఆ, ఆ.
మళ్ళా తర్వాత ఈ డిసెంబర్ తొమ్మిది అయిపోయిందా, నాలుగు తారీఖు ఐదు డిసెంబర్ తొమ్మిది అయినాక పద్నాలుగు పదిహేను తారీఖు చేసిన నేను క్యాండిడేట్కు చేస్తే ఏమన్నాడు, అసోంటి తొంభై తొమ్మిది ఉన్నాయి, ఓని ఆటో చేస్తాం, నా ఆస్తులు అమ్ముకో అన్నా, మా భూమి జాగాలు అమ్ముకో అన్నా, ఫేక్ స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ గుంజుకున్నారు. సరే అది పోయింది. మళ్ళీ ఇంటికి వచ్చి ఉన్నాడు గొడవ పెట్టుకున్నా, ఫేక్ స్టేట్మెంట్ ఇస్తావా నీ సంగతి ఏందని. ఫేక్ స్టేట్మెంట్ ఇస్తా అంటే పుల్లాగి కంట పెడతా అని చెప్పిన నేను ఈ వాస్తవం చెప్తున్నా, పుల్లాగి కంట పెడతా, స్టేట్మెంట్ మాత్రం పక్కా ఉండాలి నాకు, ఇవి చేస్తారనే నమ్మకం లేదు అంటే మళ్ళీ ఫోన్ చేసిండు, ఫేక్ స్టేట్మెంట్ రెండు తీసుకున్నా. ఇక ఫేక్ స్టేట్మెంట్ ఒరిజినల్ స్టేట్మెంట్ రెండు తీసుకున్నా, గీత జరిగింది. ఇక తిరుగుతూనే పోతున్నాయి ఇక ఇప్పటి నుంచి
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది తిరగబట్టి?
ఇక తిరుగుతూనే ఉన్నా సార్. ఈ ఇది రెండు లక్షల రుణమాఫీ నుంచి అయితే కంటిన్యూ తిరుగుతున్నా ఇక
ఐదు ఆరు నెలలకి మొదటి నుంచి
ఉమ్.
కంటిన్యూ. ఇక ఎంపీ సార్తో కూడా ఫోన్ చేయించిన,
ఉమ్.
లోపు అందుకే ఎస్ఐ ఇట్లా మాట్లాడుతున్నాడు.
ఎంపీ సార్తో ఫోన్ చేయిస్తే కూడా ఒక వారం రోజులు ఆగు సార్ అన్నాడు ఈ కృష్ణ.
ఫేక్ అకౌంట్ ఉల్కా అభ్యర్థి అన్నాడు వీళ్ళకి అదే ఆయన
ఉమ్.
మళ్ళా మొన్న డిఎస్పీకి చేయించిన, డీసీసీ మేనేజర్ అట, కలెక్టర్ ఆఫీస్లో ఉంటాడట, ఆయన ఫోన్ చేసిన, ఆయన ఫోన్ చేస్తే మేము ఏం చేస్తాం సార్?
మేమేదో దొంగతనం చేసినట్టు. వీళ్ళేం చెప్పారు కాబట్టి ఇంకా లేనే లేదు. ఇప్పుడు డైరెక్ట్ చేశారు. డైరెక్ట్ ఫేక్ అకౌంట్, ఇప్పుడు ఫేక్ అకౌంట్ అంతే.
మా తరపున మాకు సిస్టమ్ ఆపరేటర్ తప్పు చేసిండు అని అన్నారు కదా.
చేసిండా చేసిండా అన్నారు.
చేసి చేసిందంటే ఇప్పుడు ఆయన ఉన్నది ఒకటే ఎస్బీ అకౌంట్, రెండు లేవు. ఎస్బీ అకౌంట్ ఒకటి, loan account number double eight అయింది.
ఎట్లయింది?
సిస్టమ్ జంప్ అయింది, మా ఆపరేటర్ చేస్తుంది
ఎవరు చేసిరు? మీ తప్పే కదా. ఇప్పుడు వాళ్ళకు రుణమాఫీ కాకపోవడానికి కారణం ఎవరు?
సిస్టమ్
సిస్టమ్ని ఆపరేట్ చేసింది ఎవరు?
సిస్టమ్ ఆపరేటర్
ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళు సరి చేసినాము సిస్టంలో సిస్టంలో సరి చేసినాము.
ఇప్పుడు
రుణమాఫీ ఇప్పుడు వచ్చే దాంట్లో వస్తుంది.
రుణమాఫీ రాకపోతే పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏంటంటే మనం ఏం చేస్తాం,
ఇందాక మీరు ఇస్తామన్నారు కదా, మేము కట్టిస్తామన్నారు, సొసైటీకి కట్టిస్తాము.
సొసైటీ నుంచి అనలే నేను, సొసైటీ నుంచి కట్టిస్తాను చెప్పలే నేను, ఆయనకు నష్టం కాకుండా చూస్తాను చెప్పి.
ఎవరి నుంచి ఎట్లా చూస్తారు? ఏ రకంగా? వాళ్ళకి కావాల్సింది మాకు రైతు న్యాయం కావాలి మాకు అంతే.
రైతుకు న్యాయం చేస్తాం సార్.
ఎట్లా ఏ రకంగా చేస్తారు?
ఏ రకంగా అంటే ఇప్పుడు ఆయనకు అన్యాయం కాకుండా చూస్తాం. ఇప్పుడు ఆల్రెడీ మేము డబ్బులు ఎంట్రీ అయిందని డిలీట్ చేయించినాం, ఆల్రెడీ డిలీట్ చేయించినాం. ఇప్పుడు ఆయన రుణమాఫీ వస్తుంది, వచ్చినాక మళ్ళీ తిరిగి కూడా లోన్ ఇస్తామని కూడా చెప్తున్నాం మేమే.
ఒకవేళ కాకపోతే పరిస్థితి ఏంటంటే ఆ బాధితుడు ఏమంటాడు అంటే, నేను ఇన్ని రోజులు కలెక్టర్ దగ్గరికి పోయినా ఎస్పీ దగ్గరికి పోయినా ఎక్కడ న్యాయం జరుగుతలేదు అని అంటున్నాడు.
పోయాడు
దానికి మీదేంది? మీరు చేస్తామని మీరు కూడా అధికారులకు చెప్పారంట, మేము సొసైటీ నుంచి తీస్తామని చెప్పేసి. చేయొచ్చా అట్లా?
సొసైటీ నుంచి ఇస్తామని అనలేదు అతనికి. సొసైటీ నుంచి ఏ రకంగా ఇస్తాం మేము?
మరి
సొసైటీ నుంచి అనలేదు ఆయనకు.
ఎట్లా న్యాయం చేస్తారు మీరు?
ఒకవేళ రుణమాఫీ రాకపోతే ఆయనకు మేము కట్టిస్తామని చెప్పి, నేను కట్టిస్తాను అవను కానీ తప్పు నేను చేసిన కాబట్టి కట్టిస్తాను.
ఎవరు కట్టిస్తారు?
కంప్యూటర్ మిస్టేకా, కంప్యూటర్ ఆపరేటర్ మిస్టేకా, అది లోన్ అకౌంట్లు రెండు కనిపిస్తున్నాయి. ఒక లోన్ ఏమో లక్ష ఐదు వేలు, ఒక లోన్ ఏమో రెండు లక్షలు ఉన్నది. అది ఈ రెండు లోన్లు కలిసి మూడు లక్షలు చూపిస్తుంది. అందువల్ల రుణమాఫీ కాలేదు అతనికి. ఇక అదే చూస్తున్నాము. నిన్న అది జరిగిందని చింతిస్తున్నాము. అది ఏది మూడు లక్షలు ఏర్పడుతుంది, నాలుగు లక్షలు కాదు.
రెండు అకౌంట్లు.
అది చూపించింది. అది కంప్యూటర్ మిషన్ అన్నా, కంప్యూటరు అది మామూలు గవర్నమెంట్ ఓన్లీ బ్యాంకు డేటా ఓళ్ళని అడగలేదు, డేటా ప్రకారం తీసుకున్నది.
అంటే ఇది ఆ! ఆ! అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది కూడా షేక్ రెడ్డి పోయి అది మన అగ్రికల్చర్ అడిగితేనే మాకు అది మా దృష్టికి వచ్చింది. అది చూస్తే దాంట్లో చూస్తే అది డబ్బులు పడ్డట్టు నిర్ణయం అయింది. కాకపోతే బ్యాంకులకి వెళ్ళి బ్యాంకులకి వెళ్ళి ఇయ్యలే, వేరే వాళ్ళకు ఆ అమౌంట్ వేరే వాళ్ళకి పోలేదు, అది వేరే వాళ్ళకి ఇయ్యలేదు. సార్ కూడా అదే ఇప్పుడు చెక్ చేస్తున్నాం. దానికి దాన్ని ఏదో పరిష్కారం చేసి ఆయన రైతుకైతే న్యాయం చేస్తానికి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ చెప్పింది మేము చెప్పాలన్నా.
ఉమ్.
అదే మా మాపై అవుతుంది అనేది మా చేతులు లేదు కదన్న.
ఇంకోటినే
లోపల ఉన్న వాళ్ళే ఫిఫ్టీ పర్సెంట్ అయ్యారు. మా మా బ్యాంక్లో పదివేలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సొసైటీలో పదివేలు ఉన్నారు, లక్ష రూపాయలు ఉన్న వాళ్ళు, రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఈ మా అవరేజ్లో ఫిఫ్టీ పర్సెంట్ అయింది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళే ఉన్నారు. రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళు అంటే రెండు లక్షల వరకు ఉన్నోళ్ళు.
ఇప్పుడు చేస్తూ మాట మాట్లాడే విధానం ఎలా ఉన్నది? నీకు ఎలా, నీకు రైతులతోటే ఎన్నుకోబడ్డ డైరెక్టరే కదా,
నేను కూడా రైతులతో నేను డైరెక్టర్ అయినా చైర్మన్ అయినా
మళ్ళీ ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఆయనకు మాఫీ అవుతుంది, ఈయనకు ఎందుకు మాఫీ కాదు? అంటే మీరు డైరెక్టర్స్ పొరపాటు చేస్తున్నట్టే కదా.
ఓనర్ డైరెక్టర్ ఏమన్నా ఫోర్జర్ సంతకాలు అనే దాని మీద ఏదైనా ఫోర్జర్ చేసినట్టయితే దానికి బాధ్యత పూ రెండు వేల పదహారు జరగని, పదిహేడు జరగని, రెండు వేల ఇరవై మూడు జరగని, ఇరవై నాలుగు జరగని, రెండు వేల ఇరవై ఐదులో వచ్చినాం. ఇప్పటి వరకు కూడా ఏదైనా ఫోర్జరీ చేసినట్టయితే పూర్తి బాధ్యత నాది.
ఇంకొకటి మూడు లక్షల రూపాయలు ఆయన పూర్వజరి చేసిరని అంటున్నాడు, దాని మీద ఏం వివరణ మీరు?
ఇక ఫోర్జరీ చేసినట్టు ఏదైనా ప్రూఫ్ ఉంటే పూర్తి బాధ్యత నాది. ఫోర్జరీ అంటే ఎట్టి పరిస్థితుల అది ఇంటర్నెట్లో అది ఇంటర్నెట్లో ఏదైనా ప్రాబ్లం అయి పడ్డది తప్ప ఫోర్జరీ చేసినట్టు నేను కానీ, చైర్మన్ కానీ, సిఓ కానీ, కంప్యూటర్ ఆపరేటర్ కానీ ఎవ్వరు వాళ్ళ అకౌంట్ ఫోర్జర్ అంటే అకౌంట్లలోకి ట్రాన్స్ఫర్ కావాలి. ఫోర్జర్ అంటే షేక్ రెడ్డి కానీ ఆ షేక్ రెడ్డి పేరు మీద వేరే వాళ్ళకు అకౌంట్లకు కానీ ఫోర్జరీ చేసినట్టు ప్రూఫ్ అయితే దాన్ని దేని శిక్షకైనా బాధ్యత.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.